మనం ప్రేమించే మనుషులు మనకు దూరం అయితే మన అస్తిత్వానికి అర్థం లేకుండా పోయినట్లు అనిపిస్తుంది. చుట్టూ ఉన్న ప్రపంచం అర్ధరహితంగా అనిపిస్తుంది. సుప్రసిద్ధ రచయిత్రి ఆర్. వసుంధరాదేవి గారు రాసిన ఈ జాన్ పాల్ చేసిన బీరువా కథ తన తండ్రి మరణం ద్వారా తన జీవితంలో ఏర్పడిన వెలితిని పూడ్చుకోవడానికి ప్రయత్నిస్తున్న ఒక గృహిణి గురించి. ఆమెకు సాంత్వన ఎవరి వల్ల, ఎలా లభించింది అనేదే ఈ కథ. ఆర్. వసుంధరాదేవి గారు రాసిన కథల్లో అత్యంత ప్రాచుర్యం పొందింది. ఈ కథను అరసం వారు ప్రచురించిన ఆర్. వసుంధరాదేవి కథలు అనే పుస్తకంలో చదవచ్చు. ముందుగా మధురాంతకం నరేంద్ర గారి మాటల్లో ఈ కథ గురించి విందాం.
వసుంధరాదేవి గారు ఒక అద్భుతమైన రచయిత్రి. అటువంటి కథకురాలు నాకు తెలిసి ప్రపంచ సాహిత్యంలో చాలా అరుదు. ఆమె తలుచుకున్నప్పుడల్లా వెంటనే వర్జీనియా వూల్ఫ్, ఎమిలీ డికెన్సన్ గుర్తుకొస్తారు నాకు. వీళ్ళు స్త్రీలుగా ఉండడం మాత్రమే కాకుండా జీవితం యొక్క తత్వాన్ని గురించి అన్వేషించడమే ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నటువంటి వాళ్ళు. వాళ్ళకున్నటువంటి పరిమితులే వాళ్ళ బలాలుగా మార్చుకున్నటువంటి అరుదైనటువంటి స్త్రీలు. గృహిణులే అయినా సంసారం అనేటువంటి చిన్న ప్రపంచంలోనే ఉన్న స్త్రీలు కావడం అనేటువంటి ఒక పెద్ద పరిమితికి లోబడి ఉన్నప్పటికీ ఆ చిన్న ప్రపంచంలోంచి తమకు తెలిసినటువంటి సాదా సాదా జీవితాల్లోంచి ఒక అసాధారణమైనటువంటి నిత్యము నూతనము అయినటువంటి అశాశ్వతమైనటువంటి జీవన సత్యాల్ని పట్టుకోవటంలో వసుంధరాదేవి గారు చూపించేటువంటి ప్రతిభ చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఆమె రాసిన కథలు ఉపనిషత్తుల్లాగా ఉంటాయి. ఆమెను తలుచుకుంటూనే పెంజీకటి కావల, చెరువు దగ్గర, గిడ్జీ క్రింద, షాకిరా, ఇలా చాలా కథలు గుర్తుకొస్తాయి. ఈ గుర్తుకొచ్చే కథలన్నింటిలోనూ ఎప్పుడూ వెంటాడేటువంటి కథల్లో జాన్ పాల్ చేసిన బీరువా కథ అన్నది ముఖ్యమైంది. ఇది ఒక గృహిణి ఆ ఇంటికి పిలిపించుకొని బీరువా చేయించుకున్నటువంటి ఒక వడ్రంగితో, వడ్రంగి జీవితం ద్వారా తెలుసుకున్నటువంటి సత్యాన్ని గురించినటువంటి కథ.
జాన్ పాల్ అనేవాడు మామూలుగా ఎక్కడైనా ఎవరికైనా ఎప్పుడైనా ఎదురయ్యేటువంటి వ్యక్తి. స్వార్థంగానే ఉంటాడు. అయితే అతని స్వార్థం వెనకాల ఉన్నటువంటి జీవన స్వభావం ఏమిటి? బీరువా చేయించుకోవటం అన్నది ఆ గృహిణికి ఒక అవసరం. తన వస్తువుల్ని దాచుకోవటం కోసం అంటూ ఆమె బీరువాని తయారు చేసుకోవాలనుకుంటుంది. ఈ చిన్న సాదా సాదా విషయంలోంచి ఈ కథ మొదలవుతుంది. ఈ కథ పూర్తయ్యేసరికి జాన్ పాల్ చేసే బీరువా పని చేయడం పూర్తవుతుంది, బీరువా సిద్ధమవుతుంది. అయితే బీరువా సిద్ధమయ్యే లోపల ఏం జరిగింది? ఆ గృహిణి నేర్చుకున్న పాఠం ఏమిటి? ఆవిడ జీవితంలో తెలుసుకున్నటువంటి సత్యం ఏమిటి? ఈ కథ పూర్తయ్యేసరికి పాఠకుడిలో జరిగేటువంటి మార్పు ఏమిటి? చివరిగా కథ చివరికి వచ్చేసరికి ఆలోచిస్తే జాన్ పాల్ చెక్కింది బీరువా మాత్రమేనా అనే ప్రశ్న మిగులుతుంది. ఈ కథ పూర్తయ్యేసరికి వసుంధరాదేవి గారు రాసింది కథ మాత్రమేనా అనే ప్రశ్న కూడా ఎదురవుతుంది. కథ చదవడం పూర్తయ్యేసరికి పాఠకుడిలో కూడా మార్పు ఒకటి తప్పకుండా ఉంటుంది. గొప్ప రచనని కెథారసిస్ అంటారు గ్రీకు విమర్శకులు. అటువంటి గొప్ప రచన జాన్ పాల్ చేసిన బీరువా కథ. జీవితం పైన గౌరవాన్ని, జీవితం పైన గొప్ప ఆశని, జీవితం పైన గొప్ప నమ్మకాన్ని పుట్టించే గొప్ప ఉపనిషత్తు ఈ కథ. ఈ కథ చదవటం ఒక అనుభవం. ఆ అనుభవం ఎవరికి వారిదైనటువంటి అనుభవం. రచయిత్రికి ఆ రచన రాయటం అన్నది ఎంత గొప్ప అనుభవమో పాఠకుడికి కూడా అటువంటి అనుభవంగా మారుతుంది. గొప్ప రచన ఒక మాధ్యమంగా మారుతుంది. గొప్ప రచన సాహిత్యంలాగే గొప్ప సముద్రం లాంటిది. దాని దగ్గరికి మనం ఏ పాత్రను తీసుకెళ్తామో ఆ పాత్ర నిండుతుంది. మనం అర్థం చేసుకునే తీరు మనం తీసుకెళ్లేటువంటి పాత్రను బట్టి ఆధారపడి ఉంటుంది. ఎవరికి ఎంత శక్తో వాళ్ళకంత దక్కుతుంది. వసుంధరాదేవి గారు లాంటి రచయిత్రి ఉండడం తెలుగు వాళ్ళ అదృష్టం.
టేప్లో నీ పాట తీసేసి కొత్త పాట జానీ మేరా నామ్లోది మంచిది పెట్టేశాడు అన్న పాప చెప్పింది. గబగబా ముందు హాల్లోకి వెళ్ళాను. రేడియోలో వస్తున్న పాటని చాలా శ్రద్ధగా టేప్ రికార్డర్లో రికార్డ్ చేసుకుంటున్నాడు బాబు. ఎందుకని నా పాట తీసేశావు అని అడిగాను. ష్ అన్నాడు నా వైపు చూడకుండానే. రికార్డింగ్ అయ్యాక మంచి పాట నాశనం చేసేసావమ్మా, రికార్డ్ చేసుకుంటున్నప్పుడు మాట్లాడేశావు అన్నాడు. నా పాట పోగొట్టి ఇంకా పైగాను. అది పాత పాట, ఎవరికి కావాలి అన్నాడు. నాకు కావాలి, అందుకే కదా రికార్డ్ చేసుకున్నాను, అది తీయొద్దని చెప్పాను కదా అన్నాను. అమ్మా, అది రికార్డ్ చేసి సంవత్సరం అయింది, ఒక్కనాడు కూడా నీ అంతటి నీవు దాన్ని పెట్టుకొని వినలేదు. అది టేప్లో ఉంటే నీకే, లేకుంటే నీకే. మంచి పాట వస్తున్నది, తొందరలో దాని మీద పెట్టేశాను అన్నాడు. అంతటితో ఆ సంభాషణ అయిపోయిందని తాను కొత్తగా పెట్టుకున్న పాటలు వింటూ కూర్చున్నాడు. ఆ పాట పోయింది, ఇక రాదు. వాదించి లాభం ఏమిటి? నా పాట పోయినందుకు నాలో నిరాశ, ఏదో విలువైంది పోగొట్టుకున్నానన్న బాధ. ఆ పాట ఉన్నా నేను పెట్టుకోను. ఎప్పుడైనా ఎవరైనా వరుసలో పెడితే వినడమే. అది ఎవరికీ అక్కర్లేని పాత పాట, నాకు కావలసిన పాట, కావాల్సిందైనా నేను పెట్టుకోని పాట. అది ఆ టేప్లో ఉంటే నాకేదో తృప్తి. ఇప్పుడు అది పోయినందుకు బాధ. ఎందుకో ఆ పాట నాకు కావాలి. నాకు ఇష్టమైందని కాదు, కానీ నాకు కావాల్సింది. ఎందుకో అర్థం కాకపోయినా నాకు చాలా ముఖ్యమైంది. ఆడే పాడే పసివాడా అంటూ అది ఏ సినిమాలోదో, ఎవరు పాడిందో, దానిలో భావం ఏమిటో నాకు గుర్తులేదు, నాకు అక్కర్లేదు. ఆ పాట వింటుంటే నాలో సంచలనం రేగుతుంది. ఉద్ధృతంగా ఎగిరిపడుతున్న అలలతో తుఫాన్ నాటి సముద్రంలాగా అయిపోతుంది మనసు. ఎంతో ఆశించిన దాన్ని పొందలేక విషాదభరితమైన జీవితం గల ఒక అమ్మాయి ఆనందానికి ప్రతిరూపంగా కనిపించిన పసివాణ్ణి చూసి ఎంతో ఆనందంతో పాడుతుంది ఆ పాట. పాట అయిపోయేసరికి పిల్లవాడు దుర్మరణం పాలవుతాడు. మళ్ళీ కటిక చీకటి లాంటి విషాదం ఆవరిస్తుంది. ఆనందానికి విషాదానికి గల సరిహద్దులో రెండూ ఒకటయ్యే చోట ఆ పాట.
ఆ పాట వింటుంటే ఆనందము, దాని వెనుకనే పొంచి ఉన్న విషాదము రెండూ ఒక్కసారిగా తీవ్రమవుతాయి. ఊపిరి సలపనివ్వకుండా పెరిగి పెరిగి ఉక్కిరి బిక్కిరై నలిగిపోతుంది గుండె. ఆ పాత పాట నాకు ఇష్టమని కాదు, నేను నా అంతటెప్పుడూ దాన్ని పెట్టుకోను. కానీ నాలోనే అందరాని లోతుల్లో ఉండే సత్యానికి ప్రతినిధిగా అది అక్కడ ఉండటం చాలా ముఖ్యం. మనిషి మనసు చిత్రమైంది. ఆ పాట అక్కడ ఉన్ననాళ్ళు నేను దాని గురించి తలచలేదు. కానీ అది చెరిగిపోయేసరికి దాని గురించి ఇంతగా ఆలోచించుకున్నాను. అది మాటల్లేని మూగరాగమై నాలో నిలిచిపోయింది. ఇంట్లో ఇంకో బీరువా ఉంటే నాకు ముఖ్యమైనవి పిల్లల చేతుల్లో పడకుండా భద్రంగా దాచుకోవచ్చును. కావలసినవి జారిపోకుండా, మాసిపోకుండా, చెరిగిపోకుండా, పోకుండా దాచుకోగలను. ఈ ఇంట్లో నాకు ఓ బీరువా చాలా అవసరం. జాన్ పాల్ భలే టక్కరోడమ్మా. మా ఇంట్లో పనులు చేసి వెళ్తుండే పనివాళ్ళు ముగ్గురు ఒక్క రకంగానే చెప్పారు జాన్ గురించి. ఆ విషయం నాకు కొంచెం అనుభవమే. కానీ తెలియని దేవత కన్నా తెలిసిన దయ్యం మేలు అన్న సామెతను అనుసరించి నడుస్తుంది నా బుద్ధి. బీరువాన్ రెడీమేడ్గా కొనాలంటే 25 మైళ్ళ అవతల ఉన్న పట్నం వెళ్ళి కావలసిన సైజులో ఆర్డర్ ఇచ్చి రావాలి. షాప్ వాళ్ళు ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అంటుంటే అక్కడికి 4 సార్లు వెళ్ళాలి. తర్వాత జాగ్రత్తగా ప్యాక్ చేయించి దెబ్బ తగలకుండా బస్సు మీదనో లారీ మీదనో తీసుకురావాలి. ఇంత చేశాక వాళ్ళు రెండో రకం కొయ్య వేసిన చక్కగా పాలిష్ చేసి ఘనంగా వార్నిష్ చేసి మసిబూసి చేసిన మారేడుకాయ లాంటిది అంటకడితే ఎలాగా? చెక్క క్వాలిటీ మనం సరిగ్గా కనుక్కోగలమా? అద్దంలా మెరిసే అందమైన బీరువా కావాలి. కానీ దానికోసం ఎక్కువ యాతన పడ్డానికి ఓపిక లేదు. అటువంటి సమయంలో జ్ఞాపకం వచ్చాడు జాన్ పాల్. ఇదివరలో పుస్తకాల షెల్ఫ్లు తయారు చేయడానికి వచ్చినప్పుడు ఎన్నాళ్ల బట్టో మా ఇంట్లో ఉంటున్న బుక్ కేసుని చూసి, ఇది ఇంగ్లాండ్లో దొరికే పియానోలు చేసే వాల్నట్ కొయ్యతో చేసింది, అమ్మో ఇది ఇక్కడ దొరికేది కాదు, అమ్మా ఇది ఫారిన్ చెక్క అన్నాడు. ఆ మాటలంటుంటే జాన్ మొహంలో కనిపించిన గాంభీర్యాన్ని, గౌరవభావాన్ని చూసి ఆ బుక్ కేసు గొప్పదనాన్ని ఊహించుకున్నాను. అలాగే ఒక పాత బీరువాన్ని చూడగానే, ఇది బర్మా టేకులో ఒకటో రకం అని చెప్తూ టేకుల్లో ఎన్ని రకాలో వాటి చరిత్రల గురించి ఒక ఉపన్యాసం లాంటిది ఇచ్చాడు.
కొయ్యల్లో ఇన్ని రకాలు ఉన్నాయని నాకు ఇదివరకు తెలీదు. జాన్ మీద చాలా గౌరవం కలిగింది. నాకు అద్దంలో మెరిసే అందమైన బీరువాను ఒకటో రకం టేకుతో తయారు చేయగల సామర్థ్యం జాన్కున్నది అనుకున్నాను. కానీ ఈ జాన్తో ఇతర విధాలైన చిక్కులు వస్తాయి. ఇదివరలో బుక్ ర్యాకులు చేసినప్పుడు పట్నం వెళ్ళి సామాన్లు తెస్తానని కొయ్యలు మేకులు అంటూ రెట్టింపు ధరలు వేసిన దొంగ బిల్లులు తెచ్చి డబ్బు తీసుకున్నాడు. అవి ప్లైవుడ్ షీట్లు కనుక వాటి ధరలు వేరుగా కనుక్కోగా మోసం బయటపడింది. జాన్ అప్పటికే డబ్బు తీసుకున్నాడు. మళ్ళీ పిలిపించి అడిగాం. కొట్లవాళ్ల మోసాలను గురించి చిన్న ఉపన్యాసం చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండేది ఒకటిచ్చాడు. వడ్రంగి పనికి సంబంధించిన ఏ విషయం మీద మాట్లాడాల్సి వచ్చినా ఇటువంటి మంచి ఉపన్యాసాలు ఇస్తాడు. అవి విన్న తర్వాత జాన్ మీద వడ్రంగి పని మీద కలిగిన గౌరవభావంతో నోరు మెదపలేము. పల్లెటూళ్ళలో ఏ పని జరగాలన్నా ఒక భగీరథ ప్రయత్నం కావాలి. ఒక ఇల్లు కట్టించుకోవాలంటే బేల్దారీలు, వడ్రంగులు, పెయింట్లు వేసేవాళ్ళు అంటూ అన్ని రకాలైన పని వాళ్ళకి పనులు జరుగుతున్నంతకాలం ఇంట్లోనే భోజనాలు పెట్టాలి. కరెంటు వేయించుకోవాలంటే వైరింగ్ చేసేవాళ్లకు అంతే. ఏదైనా వస్తువు చేయించాలంటే వడ్రంగులకు అంతే. ఆఖరుకు బట్టలు కుట్టే టైలర్లకు కూడా అంతే. వాళ్ళు భోజనాలకు గడిచిపోగా పని చేసినన్ని రోజులకు కూలి డబ్బులు చేత పట్టుకుని ఇళ్ళకెళ్తారు. వాళ్ళు పనిని సాగదీసి ఇంకో వారం రోజులు గడిపే తత్వంలో ఉంటారు. మన పని చేసేవాళ్ళు మన ఇంట్లో భోజనం చేయడం, తృప్తిగా పనిచేయడం న్యాయమే కావచ్చును. కానీ ఏ పని జరగాలన్నా ఇంత ప్రయత్నం కావాల్సి రావడం పట్నాల నుండి వచ్చిన వాళ్ళకి విసుగ్గా ఉంటుంది. డబ్బు బారేస్తే పని జరగటం, వస్తువు ఇంటికి రావడం అన్న పద్ధతి కాదు ఇక్కడ. ఇది ఒక పాత పద్ధతి. వస్తువుకి అది చేసేవారి మంచి చెడ్డలకి గల అవినాభావ సంబంధాన్ని గుర్తించి తీరాలి. మా వారు ఇక్కడ కొత్తగా పెట్టిన చక్కెర మిల్లులో అసిస్టెంట్ మేనేజర్గా చేరారు. అందువలన ఈ పల్లెటూరుకి వచ్చాం మేము. ఊళ్ళో మరో ముగ్గురు వడ్రంగులు ఉన్నారు. కానీ అందరిలోకి జాన్కి పని బాగా చేతవునని జాను ఇతరులు కూడా చెప్తూ ఉంటారు. మిల్లులో ఏవైనా కొయ్య పనులు జరగాల్సి వచ్చినప్పుడు జాన్ని పిలుస్తారు. ఇది ఒక రకంగా జాన్కి సహాయం చేయడమే. ఆ సంబంధం వలన ఇదివరలో ఒకసారి వచ్చి బుక్ ర్యాక్స్ చేశాడు. అమ్మో, అయ్యగారింట్లో భోజనం పెట్టమని నేను అడుగుతానా? ఊళ్ళో నాకు ఇల్లుంది, వంట చేసుకుంటాను, కూలి కూడా అయ్యగారి దగ్గర ఒక రూపాయి తక్కువే తీసుకుంటాను అన్నాడు జాన్. పెద్ద చిన్న బాగా ఎరిగినవాడు, పెద్దవాళ్ల దగ్గర వినయంగా ఉండటం నేర్చినవాడు. కొయ్యలు వగైరాలు తేవడంలోనూ కూలీలోనూ కూడా. ఎక్కువ డబ్బు తీసుకున్నాడంటే అది వేరే మాట, వాళ్ళు బతకాలి కదా. అన్ని విషయాలు ఆలోచించిన మీదట జాన్కు కబురు పెట్టాను. మిల్లులో పనులు చేస్తూనే ఉంటాడు అడపాదడపా, కనుక మనల్ని చిక్కును పెట్టలేమనుకున్నాను.
పొట్టిగా దిట్టంగా చామన్ నలుపులో ఉంటాడు జాన్. 60 దగ్గర వయసైనా 40కి మించినట్లు కనబడ్డు. ముఖం, ఎదుర్రొమ్ము, చేతులు, కాళ్ళు అన్నీ వేటికివి బలంగా దృఢంగా కనిపిస్తాయి. పై వరుసలో ముందు పళ్ళు రెండు లేవు కానీ మిగతా పళ్ళు రాళ్ల మాదిరి గట్టిగా ఉన్నాయి. ఎత్తైన నుదుటి క్రింద లోతుల్లో కనిపించే కళ్ళు నల్లగా ఉండి ఎప్పుడూ చురుగ్గా చూస్తుంటాయి. రూపం, మాట తీరు అన్నీ ప్రత్యేకంగా ఉండటాన జాన్ని ఒకసారి చూస్తే ఎవరూ మర్చిపోలేరు. జాన్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే బలశాలి. మాటలో, చేతలో, చూపులో అన్నిట్లోనూ బలం. అది జాన్ అంటే. నిజం చెప్పాలంటే జాన్ని చూస్తే కొద్దిగా భయం నాకు. దుర్బలులకు శక్తిని చూసినప్పుడు కలిగే భయం. స్థూలంగా చూస్తే దానికి వేరే కారణం లేదు మరి. చకచకా లెక్కలేశాడు జాన్. అంతా ఒక 100 రూపాయలకి సామాన్ తెస్తే టేకు బీరువా ఈ సైజుది తయారు చేయొచ్చునట. పట్నంలో షాప్ నుంచి ప్లైవుడ్ బీరువా ఈ సైజుది 400కి తెచ్చారు పక్కింటి వాళ్ళు. అట్లాగని జాన్తో నేను అనలేదు. రోజ్వుడ్ అయితే ఎక్కువ ఖరీదవుతుందా అని అడిగాను. లేదు, రెండూ ఒకటేనన్నాడు. తక్కువ రకం సరుకు తెస్తాడేమో, లేదంటే ఇంత చౌకగా ఎలా వస్తుంది అనుకున్నాను. మంచి రకం టేకు తేవాలన్నాను. ఆ అయ్యగారికి ఎట్లాంటివి తేవాలో నాకు తెలీదా అంటూ తాను పట్నంలో పెద్ద పెద్ద ఆఫీసర్లకి ఎన్నెన్ని వస్తువులు చేసింది, వాటిని చూసి వాళ్ళు ఎంతెంత ఆశ్చర్యపడింది, మెచ్చుకున్నది అంతా చెప్పాడు. జాన్ క్రిస్టియన్ మిషనరీల దగ్గర పెరిగాడు. పని నేర్చుకున్నాడు. ఒక ఇంగ్లీష్ దొరగారు, పీటర్స్ దొరగారు దయతో అన్ని పనులు నేర్పించారు. జాన్కి ఎంతో సహాయం చేశారు. ఆయన దయ వల్ల ఎట్లాంటి వస్తువైనా చేయగల నేర్పబ్బింది జాన్కి. ఒరే ముండ కొడక, సరిగ్గా చేయకపోతే తంతాను అన్నట్ట కలెక్టర్ గారు. ధైర్యంగా చేస్తానన్నాడు జాన్. పెద్దవాళ్ళని మెప్పించాలని జాన్ పట్టుదల. రోల్ టాప్ డెస్క్ చేయాలి. ఆ పట్నంలో ఎవరికీ చేతగాని పనేది. అలాంటి దాన్ని ఇదివరలో పీటర్ దొరగారి దగ్గర చూచున్నాడు జాన్. అందుకే ధైర్యం చేసి ఒప్పుకున్నాడు. చేశాడు. కలెక్టర్ గారు శభాష్ అన్నారు. ఇంకోసారి ఒక పెద్ద డాక్టర్ గారికి ఆసుపత్రిలో ఉపయోగించే ఒక వస్తువు చేయించాల్సిన పనిపడింది.
ఆ వస్తువును పైదేశాల నుంచి తెప్పించాలంటే చాలా ఆలస్యం, ఖర్చును. అందువలన జాన్ను పిలిపించి చెప్పారు. జాన్ ఆలోచన చేశాడు. ఒక రకంగా ఊహించుకున్నాడు. దాన్ని చేశాడు. తప్పయింది. పారేశాడు. మళ్ళీ చేశాడు. డాక్టర్ గారు సరిగ్గానే ఉందన్నారు. ఇక ఒక అద్దం బిగించాలి దానికి. అది ఎట్లా బిగించాలో చెప్పారు డాక్టర్ గారు. కానీ తాను దగ్గరున్నప్పుడే బిగించాలని, తొందరగా వస్తానని చెప్పెళ్ళారు. ఎంతసేపు చూసినా ఆయన రాలేదు. పని పూర్తి చేసుకుని డబ్బు తీసుకుని వెళ్ళాలని జాన్ ఆదుర్దా. డాక్టర్ గారు చెప్పిన ప్రకారంగానే ఆయన రాకుండానే బిగించేశాడు. డాక్టర్ గారు ఇంటికి వచ్చారు. పని అయిపోయింది, డబ్బులు ఇవ్వమని చెప్పుకున్నాడు జాన్. డాక్టర్ గారి కోపం మండిపోయింది. నిన్నెవరు బిగించమన్నారా రాస్కెల్, నేను రాకుండా బిగించొద్దని లేదా అంటూ చేయి జాచి మొహం మీద కొట్టారు. ముందు పళ్ళు రెండు రాలిపడ్డాయి. జాన్ బయటికెళ్ళి రక్తం ఊసొచ్చాడు. డాక్టర్ గారు వస్తువు చూచుకున్నారు. సరిగ్గానే చేశాడు జాన్. డబ్బులిచ్చి పంపేశారు. ఇప్పుడు ఆ డాక్టర్ గారు పనిలో లేరు. ఎప్పుడైనా పట్నం వెళ్ళినప్పుడు కనబడితే అప్పుడు విషయం జ్ఞాపకం చేస్తూ పలకరిస్తారు. ఈ తీరులో జాన్ సొంతంగా ఊహతో వస్తువులు తయారు చేసి పెద్దలను మెప్పించిన వృత్తాంతాలు చెప్పాడు. పెద్దవాళ్ళు కొట్టడంలోనూ మెచ్చుకోవడంలోనూ కూడా కుక్కను చూచినట్లు చూడడం నాకు నచ్చలేదు. కానీ మా బీరువా చేయడానికి తగినవాడని తెలిసిపోయింది. ఆయన ఆఫీస్ నుండి రాగానే బీరువా చేయించడానికి జాన్ను పిలిచి చెప్పాను. జాన్ ఆయనకి వివరాలన్నీ చెప్పాడు. ఒకటో రకం టేకు బీరువా. ముందుగా కొయ్యలు 150 రూపాయలకి తేవాలి. కూలి డబ్బులు మాట అడగడు. అయ్యగారి ఇష్టం, 10 రూపాయలు ఇస్తే 10 తీసుకుంటాను. ఇందాక కొయ్యలు 100 రూపాయలకు చాలన్నావే అన్నాను. అయ్యగారి దగ్గర కరెక్ట్గా చెప్పాలి కదమ్మా, తర్వాత పొరపాటు రాకూడదు, పెద్ద దొరల దగ్గర ఎట్లా ఉండాలి అంటూ నన్ను మందలించాడు. అది నిజమే. ఇప్పటి లెక్కలు బట్టి బీరువా ధర 100 దగ్గర కాకుండా 200 అయ్యేట్టుంది. కానీ మంచి చెక్క చూసి తెచ్చి జాగ్రత్తగా ఇంట్లో చేస్తాడు. ఎట్లయినా షాపు వాళ్ళ దగ్గర కొన్నదానికంటే ధర తక్కువే పడుతున్నది కదా. 190 రూపాయలకి బిల్లుతో కొయ్యలు తెచ్చి కట్టింట్లో పడేశాడు. తర్వాత 4 రోజులు అంతులేడు. ఇంతకు పనిచేస్తాడో లేదో, ఊరికే కొయ్యలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నామే అనిపించింది. మా పనివాడు కొయ్యల్ని చూచి, కొయ్య ముళ్ళుగా ఉన్నది, అంత మంచిగా లేదు అన్నాడు. ఇంత చేసి నిగనిగ మెరిసే అందమైన బీరువా రాదా ఏమిటి? నాకు చాలా కోపం వచ్చింది.
ఈయనేమో ఏ సంగతి పట్టించుకోరు. 4 సార్లు పిలిపించగా జాన్ వచ్చాడు. అమ్మా, ఫర్నిచర్ షాపుల వాళ్ళు ఎక్కువగా కొంటారు కనుక వాళ్ళని మంచి కొయ్యలు ఏరుకొని ఇస్తారు, కానీ నా బోటి వాళ్ళు ఒక్క బీరువాకు కొంటే ఏరుకోనివ్వరు, చేయి పెట్టనివ్వరు. అయినా ఇవి దొరగారి కోసం అని చెప్పి బలవంతాన 2-3 మంచి కొయ్యలు ఏరేశాను. ఆ ముళ్ళు అవి తోపడంలో పోతాయి, కనబడవు, బాగానే ఉంటుందిలేండి బీరువా అన్నాడు. పనిచేయడం లేదు ఎందువలన అని అడిగాను. కొయ్యలన్నీ మా ఇంటికి తీసుకెళ్ళి చేస్తానంటే దొరగారు వద్దు, ఇంట్లోనే చేయి అన్నారు. నేను పక్క ఊళ్ళో హోటల్కి బల్లాలు చేస్తున్నాను. ఇక్కడ పనిచేస్తూ నడి మధ్యలో వదిలి ఎక్కడికి పోతే? దొరగారి పని అట్లా చేయకూడదు, పనిలో దిగితే పూర్తి చేయాల్సిందే. అందుకని ఆ పని పూర్తి చేసి వద్దామని ఆలస్యం చేస్తున్నాను. 3-4 రోజుల్లో వచ్చి చేసేనా అమ్మా, దొరగారి పని అంటే మాటలా అన్నాడు. 15 రోజుల తర్వాత వచ్చాడు పనికి. ఆయన బాగా చీవాట్లేశారు. వంచింతలెత్తలేదు జాన్. అవును, తప్పు చేశాను, పెద్దవాళ్ళు తిడితే పడాలి అన్నాడు. దాని తర్వాత ఒక్కరోజు పనిచేసి మళ్ళీ మాయమైపోయాడు. ఊళ్ళోనే ఎక్కడో దూలాలు కోస్తున్నట్ట. 2 రోజుల తర్వాత వచ్చాడు. వాళ్ళు నాకు ఇదివరలో డబ్బు ఇచ్చున్నారమ్మా, పీకల మీద కూర్చుంటే వెళ్లాల్సి వచ్చింది. అందులోనూ పెద్దవాళ్ళ పని అని చెప్తే కూడా వాళ్ళు ఊరుకుంటేనా అన్నాడు. అసలు వాడు పనిచేసే చోటు నుంచి కొయ్యలు చల్లగా దాటిచ్చేస్తాడమ్మా, జాగ్రత్తగా ఉండాలి అని హెచ్చరించాడు మా శ్రీరాములు. ఒకే ఊళ్ళో వాళ్లకు పల్లెటూళ్ళల్లో ఒకరి గురించి ఒకరికి బాగా తెలిసి ఉంటుంది. లేనిపోని తంట కొని తెచ్చుకున్నట్లు అనిపించింది.